అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు ఆలోచించే ఆ విషయం పట్ల రోజురోజుకు కూడా నీ బాధ అధికంగా ఉంటుంది నాయన. బాబా, రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కానీ నేను నిన్ను అడుగుతున్నటువంటి కోరిక, నా సమస్య మాత్రం నా నుండి వెళ్ళిపోవడం లేదు. అందులో ఎలాంటి మార్పు లేదు. దేనికంటూ ఒక రోజు రావాలి. అలా వచ్చిన రోజు తప్పకుండా నీ ముందే ఒక గొప్ప లక్ష్యాన్ని పరిచయం చేస్తానని చెప్పి నువ్వే చెబుతూ ఉంటావు కదా తండ్రి. మరి ఇంకా ఎన్ని రోజులు తండ్రి? నీ మాట ప్రకారమే నేను ఎంతో సహనంతో ఎదురు చూస్తూ ప్రతి ఒక్కటి కూడా నిన్ను అనుసరిస్తూ వస్తున్నాను కదా తండ్రి. నీకు కూడా తెలుసు, నువ్వు ఏమీ చూడకుండా ఉండవు కదా, అన్నీ గమనిస్తూనే ఉంటావు. ఈ సృష్టిలో ప్రతి ఒక్క జీవి కూడా, ప్రతి ఒక్క జీవి కదలికలు కూడా నీకు బాగా తెలుసు కదా తండ్రి. నేను అనుభవిస్తున్నటువంటి బాధ మాత్రం నువ్వు తెలుసుకోలేకపోతున్నావా? చాలా బాధగా ఉంటుంది తండ్రి, నిజంగా చాలా బాధగా ఉంది. అసలు ఈ ప్రాణం ఏ క్షణాల్లో ఏ నిమిషంలో ఆగిపోతుందో అసలు తెలియనటువంటి రోజులలో మేము పోరాటం చేస్తున్నాము తండ్రి. ఇచ్చినటువంటి ఈ చిన్నపాటి జీవితంలోనే ఆనందంగా గడిపే రోజులు మేము నోచుకోలేదా బాబా? ఇలా సమస్య తర్వాత సమస్య ఏదో ఒక రూపంలో మమ్మల్ని బాధిస్తూ ఉంటుంటే అన్నిటికీ ధైర్యంగా పోరాడుతూ ఉంటున్నప్పటికీ నన్ను నమ్ముకొని నా మీద ఆశలు పెట్టుకున్న నా కుటుంబానికి నేను ఏదో ఒక సహకారం అందివ్వడం నా బాధ్యత తండ్రి. అయితే నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను. నాకు పెద్దగా ఏమీ కోరికలు లేవు, అది నీకు కూడా తెలుసు బాబా.
నువ్విచ్చినటువంటి ఈ జీవితం ప్రశాంతంగా, నాకున్న వారితో ఆనందంగా గడిపేటువంటి జీవితాన్ని ప్రసాదించు అంతే. ఇదే కదా నిన్ను ప్రతిరోజు కూడా అడుగుతుంది. అంతకు మించి నాకు ఏమి కావాలి చెప్పు తండ్రి. ఇక నాకు ఏమీ అవసరం లేదు తండ్రి. ఇందుకు నీ నుండి నాకు కావలసింది ఒకటే, ఎల్లప్పుడూ కూడా నిన్ను బాబా అని పిలుస్తున్నాను. ఏ రోజైతే నీ మీదే భారాన్ని మోపానో నీ వేలు పట్టుకొని అప్పటి నుండి ప్రతి క్షణం కూడా నా వెంటే ఉంటూ నన్ను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వస్తున్నావు. నేను అందుకు కాదనను తండ్రి. అసలు నువ్వు లేకుంటే నేనెక్కడ బాబా? నేను ఎక్కడికి వెళ్ళినా అడుగడుగునా నీ రూపమే నాకు ఎదురవుతూ ఉంటుంది. నీకు అండగా నేను ఉన్నాను బిడ్డా అని నువ్వు ఇచ్చే భరోసా చాలా గొప్పది తండ్రి. నిజంగా నీ దయలేనిది నేను ఈరోజు ఇన్ని సమస్యలు నాకు ఎదురవుతున్నా కూడా ఎన్నో ఒడిదుడుకుల నుండి నన్ను నేను కాపాడుకుంటున్నాను అంటే, అలాగే నా కుటుంబానికి కూడా ధైర్యం చెప్పగలుగుతున్నానంటే అందుకు కేవలం నువ్వే బాబా. అయితే ఇదంతా కూడా నువ్వు ఇచ్చినటువంటి ధైర్యమే. ఇక నాకు ఏమీ అవసరం లేదు తండ్రి. నేను ఎన్నో రోజుల నుండి నా ఆశయం కోసం కష్టపడుతూ ఉన్నాను. అది త్వరగా విజయవంతమైతే నాలాంటి వారిని నాకు చేతనైనంతలో తప్పకుండా ఆదుకుంటాను. కానీ అది ఎప్పుడు అవుతుందోనని చాలా భయంగా ఉంటుంది బాబా. మధ్యలో ఎన్నో ఆటంకాలు ఎదురైనప్పటికీ దాని మీద నేను చాలా నమ్మకం పెట్టుకున్నాను. అది నీకు కూడా తెలుసు తండ్రి. ఇక నీ దయ తండ్రి, నీ సమాధానం కోసం ఎదురు చూస్తూ నా వంతు శ్రమ చేస్తూ ఉంటున్నాను బాబా. ఆ తరువాత నీ దయ అని అంటున్నావు కదా బిడ్డ. చూడు బిడ్డ, నీ కష్టం ఏదీ కూడా వ్యర్థమవ్వదు. ఒకప్పుడు ఎలాంటి బాధ్యత లేకుండా ఉండేవాడివి. ఒక్కసారిగా బాధ్యతలన్నీ నీ తల మీద పడ్డాయి నాయనా. కానీ వాటి గురించి నీకు ఏ మాత్రం అవగాహన లేకపోయినా అన్నిటినీ కూడా సమానంగా స్వీకరించావు. వేటిని చూసి నువ్వు ఏమీ పారిపోలేదు, అలాగే తప్పించుకోవాలనే ప్రయత్నం చెయ్యలేదు బిడ్డ. అది నిజంగా గొప్ప విషయమే. ఎన్ని సమస్యలు ఎదురొచ్చినా ఒంటరి పోరాటం చేశావు. ఆత్మవిశ్వాసంతో ఎవరికీ లొంగకుండా, ఎవరినీ అర్థించకుండా నీకు ఉన్న దాంట్లోనే తృప్తిని వెతుక్కుంటుండేటువంటి మనస్తత్వం నీది నాయన. నీలో నాకు నచ్చేటువంటి ఎన్నో సుగుణాలు కూడా ఉన్నాయి. అందరినీ సమాన దృష్టితో చూడడం, అవసరమైన వారికి నీ వంతు సహాయం అందివ్వడంలో నిజంగా నీకు నువ్వే సాటి బిడ్డ.
నీ దగ్గర లేకపోయినా పేదవారు కనిపించినా సరే వెంటనే వారిని ఏదో ఒక విధంగా ఆదుకోవాలి అనేటువంటి ఆలోచన ముందు నీ మెదడులోకి వస్తుంది నాయన. వారిలో కూడా నిన్నే చూసుకుంటూ అందరినీ ప్రేమగా పలుకరిస్తూ ఉంటావు. కొన్ని పొందాలి అంటే ముందు మొదలు పెట్టగానే నువ్వు ఉన్నత శిఖరాన్ని చేరుకోలేవు కదా నాయనా. అందుకు నువ్వు మొదటి మెట్టు దాటుకొని వెళితేనే కదా నీకు కూడా ఆ కష్టం విలువ, అలాగే మధ్యలో నీకు ఎదురైనటువంటి సమస్యల పట్ల అవగాహన కూడా కలుగుతుంది నాయన. అప్పుడు నీకు జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా బెదరకుండా వాటితో నువ్వు పోరాడగలిగేటువంటి ఆలోచన విధానం తప్పకుండా తెలుస్తుంది నాయన. అదే ఒక్కసారిగా కనుక నువ్వు విజయాన్ని చూస్తే మధ్యలో నీకు ఎదురైనటువంటి కొన్ని కష్ట నష్టాల వలన, లాభ నష్టాల వలన ఇంకా నీవు నిరుత్సాహపడవచ్చు. నిజంగా నీ ఆశయం చాలా గొప్పది బిడ్డ. కాబట్టి ఇన్ని సమస్యలు ఎదురవుతున్నా కూడా తట్టుకొని నిలబడగలిగావు. అంతేకాని ఏ మాత్రం కూడా ఏ రోజు వెనకడుగు వేసింది లేదు. ఇదే నాకు కూడా నీ నుండి కావాల్సింది నాయన. ఇక దీని గురించా నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. ఒక్కసారి ఏదైనా కానీ సాధించాలని నీ మనసులో అనిపించినప్పుడు దానిని పూర్తి చేసేంత వరకు మధ్యలో విడిచిపెట్టకూడదు నాయన. ఎదురయ్యే సమస్యలను చూసి భయపడకూడదు. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యం సాధించే వరకు అలుపు అంటూ ఎరగకుండా పోరాడుతూ ఉండాలి. అప్పుడే భగవంతుని యొక్క అనుగ్రహం కూడా నీకు నిండుగా ఉంటుంది నాయన. అంతేకాని అసలు ఏం చెయ్యాలో అనేది నీలో నీకే నిలకడ లేకుంటే మాత్రం అప్పుడు తప్పకుండా నీ ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోతాయి. ఎక్కడ మొదలు పెట్ పెడతావు అక్కడే ఉండిపోతావు. నువ్వు చేరాలి అనుకునే గమ్యం దగ్గరలోనే ఉంది. చూశావా, నా భక్తులు ఎలాగైతే ఉండాలో, ఎలాగైతే ఆలోచించాలో, ఎలాగైతే నడుచుకోవాలో అవన్నీ కూడా నీలో పుష్కలంగా ఉన్నాయి నాయన. అవే నేను కూడా మీ నుండి కోరుకుంటున్నాను. తడబడకుండా నువ్వు చేయవలసిన శ్రమ అంతా కూడా చేసేసేయ్. భారం నాపై వేశావుగా, ఇక ఊహించనటువంటి అదృష్టాన్ని పొందేందుకు సిద్ధంగా ఉండు. నీకు ఆ రోజు అంటూ రానే వచ్చింది. నువ్వు అనుకున్నట్లే ప్రశాంతమైన జీవితాన్ని నీ కుటుంబంతో పొందేటువంటి ఆనందాలను తప్పకుండా అనుభవిస్తావు. నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా ఉండేలాగా నీ జీవితాన్ని గడుపుతావు నాయన. నువ్వు నీ కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. సంతోషంగా ఉండండి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి బిడ్డ. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.